పప్పు ఎందుకమ్మా? ఓ అమ్మ, రోజు పప్పు ఎందుకమ్మా? ఓ రోజు చికెన్ ఉందమ్మా, ప్లీజ్. మంచమ్మ కదా.
అమ్మా.
దగ్గర మేనమ్మా, చికెన్ ఉందమ్మా.
చికెన్ వండాలా? మరి లేదుగా చికెన్ ఇంట్లో.
ఉంది.
తీసుకొస్తావా వెళ్ళి?
వెతిక.
నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను?
నేను సైకిల్.
ఇది వేసుకుని తీసుకొస్తావా? తొందరగా వెళ్ళు మరి. డబ్బులేవి? డబ్బులు
ఉన్నాయి.
ఉన్నాయి నీ దగ్గర? ఎంతున్నాయి?
మూడు.
మూడా? 3 రూపాయలు చికెన్ వచ్చిద్దా?
మా బాబుకు ఆకలి అవుతుంది, తొందరగా ఉండు.
తీసుకొచ్చావా మరి చికెన్ వెళ్ళి?
తీసుకురాలే ఇంకా.
ఇంకా తీసుకురాలేదా?
చెప్పులు ఎత్తులే ఇంకా.
చెప్పులు వేసుకోలేదా? వెళ్తున్నావా షాప్కి?
వెళ్తున్నా షాప్కి.
సరే, తొందరగా తీసుకురా మరి, వండుతాను నేను.
బాబు.
బాబుని పట్టుకోవాలా?
ఇది ఎత్తుకుంది.
వేసుకుని వెళ్ళి తొందరగా తీసుకురా. వచ్చేటప్పుడు అక్కను కూడా తీసుకొచ్చే స్కూల్ నుంచి. వెళ్ళు మరి.
అరే అమ్మ, పెట్టలేదమ్మా దీంట్లో.
పెట్రోల్ లేదా?
గుర్తెత్తుకుంటామా, డబ్బులు ఇవ్వమ్మా.
ఎంత కావాలి డబ్బులు నీకు?
పుట్టించుకుంటా.
అదే ఎంత కావాలి, ఎంత ఇవ్వను డబ్బులు?
ఒకటి.
1 రూపీయా?
ఒకటి.
ఒక్కటేనా? 1 రూపీకి వస్తుందా పెట్రోలు?
వస్తుంది.
నాన్నని అడుగైతే ఇస్తాడు డబ్బులు. సరేనా?
సరే.
పిలిచి అడుగు మరి.
వెళ్ళాం. ఏ కదా ఇచ్చుకుంటా వెళ్ళాం. Chicken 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 chicken.
చికెన్.
ఏం తెచ్చావు?
చికెన్ తెత్తా.
చికెన్ తెచ్చావా?
పాపాకి తీసుకురానా?
పాల ప్యాకెట్ తీసుకొస్తావా? తీసుకురా.
పాపాకి తిన్నా.
తెచ్చేసావా పాల ప్యాకెట్? ఇదిగో నీ బాబు, ఇదిగో తీసుకో.
జో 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 జో. అమ్మ కావని ఏడ్చారా?
అవును తల్లి, ఏడ్చాడు అమ్మ కావాలని, నిద్ర వస్తుందంట.
నిద్రొస్తున్నా? ఏడ్చావా నా కోసం? జో జో జో. అమ్మా, వెళ్ళి అక్కడి నుంచి ఎత్తుకొస్తానే.
ఏంటి?
అట్టుకుంటా బాబు వస్తారు.
వాకింగ్ చేసుకుంటూ వెళ్తారా?
టైం అయింది.
టైం అయిపోయిందా? బాబుని తీసుకెళ్తే టైం సరిపోదా అక్కని తీసుకురావడానికి?
చిన్న పిల్లక.
నడవలేడా ఫాస్ట్గా?
అది వేరే ఎత్తుకోవాలి నేను.
ఎత్తుకుని తీసుకెళ్ళు.
అయితే ఇక్కడున్నాక కూలు.
స్కూలు
ఇక్కడ.
అక్కడుందా స్కూలు? మరి మరి ఎక్కడుంది స్కూలు?
జ్వరం లేదు.
అక్క స్కూల్ ఎక్కడుంది?
ఇక్కడ.
బాబుని ఇంకా స్కూల్లో జాయిన్ చేయలేదా?
ఆహా, దాంచి.
బండి వేసుకుని వెళ్తున్నావా?
సరిత బండి కుడితేనే అమ్మా.
శారీతో బండి కుదరట్లేదా? ఇప్పుడు నడుచుకుంటా వెళ్తావా ఇది అక్కని తీసుకురావడానికి?
ఇంకా చేతుకొస్తా.
తీసుకొచ్చేసావా? ఏది అక్కేది మరి? నవ్వుతావేంటి అక్కేదంటే?
కూర్చుని.
పడుకున్నాడా బాబు? ఆషి? ఓ, వర్షం పడుతుందా?
చింకు పడుతున్నాయి.
చినుకులా? మరి ఎలా తీసుకొస్తావు అక్కని ఇప్పుడు?
బాబు తడిచిపోతాడు.
బాబు తడిచిపోతాడా?
అప్పు వచ్చేస్తుంది.